Amaravati రాజధానిపై కీలక శ్వేతపత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. చాలా వరకు క్లారిటీ వచ్చింది. ఇంకా amaravati మీద మరింత లోతుగా అధ్యయనం చేసి మరికొన్ని విషయాలు కూడా భవిష్యత్తులో విడుదల చేయనున్నారు. Amaravati లో గత ప్రభుత్వం 2014 నుంచి 2019 దాకా 9,159 కోట్లు ఖర్చు చేసింది. మరో 46,000 కోట్ల విలువైన కాంట్రాక్టులు ఇచ్చింది. ఎప్పుడైతే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిందో వెంటనే అది శ్మశానం, అది ఎడారి అంటూ దాన్ని అలా వదిలేశారు. దాంతో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయి. ఇక కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థలు కూడా పారిపోయాయి. ఇక మూడు రాజధానులు అన్నారు. విశాఖపట్నంలో ఋషికొండను గుండు కొరిగి 600 కోట్లతో ప్యాలెస్ అయితే కట్టారు. కానీ మూడు రాజధానులు ఎక్కడున్నాయో కూడా చూపించలేకపోతా ఉన్నారు. మరలా అధికారం ఇస్తే మరలా మూడు రాజధానులు చేస్తామని చెప్తానే ఉన్నారు. ఇక Amaravati లో నిలిచిపోయిన పనులు వెంటనే పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే నెల రోజుల్లోనే మొత్తం amaravati 29,000 ఎకరాలు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు మొత్తం 54,000 ఎకరాల్లో కంప చెట్లు జంగిల్ క్లియర్ చేసి నెల రోజుల్లో పనులు ప్రారంభించాలి చురుగ్గా అని చెప్పేసి ఆదేశించారు. ఇప్పటికే నిలిచిపోయిన MLA quarters, MLC quarters, IAS అధికారుల క్వార్టర్స్, ఐపీఎస్ అధికారుల క్వార్టర్స్, మంత్రులు, జడ్జిల విల్లాలు, ప్రధాన కార్యదర్శుల విల్లాలు 90% పూర్తయ్యాయి. ఆ భవనాలను కూడా పరిశీలించి ఇంజనీర్లు ఏదైతే చెప్తారో కొన్ని భవనాలు అయితే ఫినిష్ చేసేయచ్చు, మరి కొన్ని ప్రారంభంలోనే ఉన్న భవనాలని మరలా మొదటి నుంచి నిర్మించాల్సి ఉంటుందని చెప్పి ఇంజనీర్లు అంచనా వేశారు. రాబోయే కొద్ది రోజుల్లో Amaravati కి దాదాపు 60,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలవనున్నారు. ఏవైతే పనులు ప్రారంభించి 70%, 80%, 90% పూర్తయ్యాయో ఆ పనులు పూర్తి చేయడంతో పాటు amaravati రాజధానిలో ఇమీడియట్గా రోడ్లు నెట్వర్క్ ఏర్పాటు చేయాలి, కరెంటు నెట్వర్క్ ఏర్పాటు చేయాలని చాలామంది రైతులు కోరారు. వారు కూడా ఇల్లు నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారి ప్లాట్స్ డెవలప్మెంట్ ఇవ్వడానికి వారు కూడా రెడీగా ఉన్నారు. ఇప్పటికే Amaravati లో 30,000 నుంచి 55,000 దాకా గజం నడుస్తూ ఉంది. ప్రభుత్వానికి ఇంత నిధులు ఎక్కడి నుంచి వస్తాయని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి చంద్రబాబు నాయుడు సూటిగా సమాధానం చెప్పారు. రైతులు ఇచ్చిన భూమి రైతులకి ప్లాట్స్గా ఇవ్వగా, ఆ రోడ్లు వేయగా ఆ భూమి వారికి సరిపోతుంది. అయితే ప్రభుత్వ భూమి కూడా దాదాపు 18,000 ఎకరాల పైన ఉంది. రోడ్లు వేసిన తర్వాత ప్రభుత్వ అవసరాలు తీరిన తర్వాత 8,000 ఎకరాల భూమి ల్యాండ్ బ్యాంక్ ప్రభుత్వం చేతిలో ఉంది. కనీసం ఎకరా 20,000 కోట్లు వేసుకున్నా కూడా 1,60,000 కోట్ల రూపాయలు విలువైన భూములు ఉన్నాయి. amaravati పెట్టుబడికి ఇదే మనకి ఒక నిధిగా మారనుంది అని గతంలో చెప్తే చాలామంది ఎగతాళి చేశారు. ఈ భూమి అంతా ఒకేసారి అమ్మకపోయినా ప్రతి నెల ఒక 20 ఎకరాలు, 30 ఎకరాలు అదనపు భూమిని అమ్ముకుంటూ ఆ పెట్టుబడి Amaravati లో పెడితే సరిపోతుంది. ప్రజల నుంచి వసూలు చేసిన పన్నులు ఒక్క రూపాయి కూడా amaravati కోసం పెట్టాల్సిన పని లేదు.
సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్తే గతంలో ఈ బొత్స, ఈ పెద్దిరెడ్డి, ఈ బుగ్గలోడు, తుగ్గలకు ఎగతాళి చేశారు. అమరావతి రాజధానికి ప్రజల సొమ్ము వాడాల్సిన అవసరం లేదు. కేంద్రం ఇచ్చే నిధులు, పట్టణాభివృద్ధి శాఖ ఇచ్చే నిధులతో పాటు అమరావతిలో ఏదైతే మిగులు భూములు ఉన్నాయో ఆ భూముల్ని దశల వారీగా అమ్ముకుంటూ ఆ డబ్బుతో రాబోయే 5 సంవత్సరాల్లో దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలతో నిర్మాణాలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇక ప్రైవేటు వ్యవహారాలు కూడా స్పీడప్ కానున్నాయి. ఇప్పటికే 2 యూనివర్సిటీలు ప్రారంభమయ్యాయి. అరాచకవాది అధికారంలోకి వచ్చిన తర్వాత 8 యూనివర్సిటీలు పారిపోయాయి. ఇప్పటికే ఎస్ఆర్ఎం, విట్టు నడుస్తూ ఉన్నాయి. కీలకమైన యూనివర్సిటీలు అరాచకవాది వచ్చిన తర్వాత ఇటు కనీసం రోడ్డు ఏమన్నా కూడా రోడ్డే లేదు. కంప చెట్లు పెంచాడు. పర్యావరణాన్ని ప్రోత్సహించడానికి అడవి పందులు పెంచాడు. ఆ ప్రాంతం అంతా కాలుష్యం లేకుండా పచ్చగా చేసి కంప చెట్లు పెంచి ఇక్కడ అంతా శ్మశానము, ఎడారి, అడవి అని ప్రచారం చేయించాడు. ఇక రాబోయే కొద్ది రోజుల్లో అడవంతా జంగిలంతా క్లియర్ అయింది. ఆ పిచ్చి చెట్లన్నీ పోతాయి, అడవి పందులన్నీ పారిపోతాయి వైసీపీ నేతల్లాగానే. రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక కీలక వ్యక్తి, మహేంద్ర సంస్థ నుంచి ఒక కీలక వ్యక్తి అమరావతిలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పటికే ప్రభుత్వం చర్చలు జరుపుతున్నారు. రాబోయే 2-3 నెలల్లోనే శంకుస్థాపన చేయబోతున్నారు. ఆ వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.